హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు ద్వితీయోపదేశ కాండం 34వ అధ్యాయము 10 నుండి 12 వాక్యాలు చదువుకుందాము. ఐగుప్తు దేశంలో ఫరోకును అతని సేవకులకందరికీ అతని దేశమంతటికిని ఏ సూచక్రియలను మహత్కార్యములను చేయుటకు యెహోవా అతని పంపెనో వాటి విషయంలోనూ ఆ బాహుబలమంతటి విషయంలోనూ మోషే ఇశ్రాయేలు జనులందరి కన్నుల ఎదుట కలగజేసిన మహాభయంకర కార్యముల విషయంలోనూ యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలీలలో ఇదివరకు పుట్టలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మోషే కూడా ఒక ప్రవక్త. మోషే అంటే నీళ్ళలో నుండి తీయబడినవాడు లేదా బయటకి తీయుట అని అర్థము. ఇక మోషే లేవి గోత్రానికి చెందినవాడు. మోషే నాన్న పేరు అమ్రాము, మోషే అమ్మ పేరు యొకబేదు. మోషే కహాతు వంశానికి చెందినవాడు. ఈ యొక్క మోషే పుట్టినప్పుడు పరిస్థితులు చిన్నపిల్లలను చంపే పరిస్థితులు, ఫరో అలాంటి ఆజ్ఞ ఇవ్వటం జరిగింది. అయితే మోషే వాళ్ళ అమ్మ చాలా దాచిపెడుతుంది ఫరో సైన్యానికి కనపడకుండా. మగబిడ్డనైతే చంపండి, ఆడబిడ్డనైతే బతకనియండి అనే ఆజ్ఞ వచ్చినప్పుడు మగబిడ్డగా మోషే పుట్టినాడు. మోషే పుట్టినప్పుడు చాలా సుందరుడుగా ఉండటము, తర్వాత ఆ బిడ్డను ఆ తల్లి యొకబేదు 3 నెలలు ఆ బిడ్డను దాచిపెడుతుంది. 3 నెలలు దాచిపెడుతుంది. చాలా కష్టమైన పరిస్థితి. అయినా యొకబేదు తల్లి ఎంతో ప్రార్థనా పరురాలు. ఆమె మోషేను 3 నెలలు దాచిపెడుతుంది. దాచిపెట్టిన తర్వాత ఆ తర్వాత ఆమె దాచలేక పిల్లలు ఎదిగే కొద్దీ ఏడుస్తారు కదా, ఏడుస్తారు, నవ్వుతారు, ఆడుతారు. ఇంకా పిల్లలు ఉన్న ఇంట్లో అంత సందడి ఉంటుంది. అది దాచిపెట్టలేని పరిస్థితి అయినా ఆమె 3 నెలలు దాచిపెట్టిందంటే చాలా గ్రేట్. అలాగా ఇంకా ఆమె దాచలేక ఒక జమ్ము పెట్టె తయారు చేసి దానికి జిగట మన్నును కీలును పూసి మరి ఆ ఏటి ఒడ్డున జమ్ములో పెట్టేస్తుంది. పెట్టేసి ఆ జమ్ము పెట్టెను వదిలేస్తుంది. ఆ ఏటిలో ఆ జమ్ము పెట్టెను వదిలేసినప్పుడు ఆ యొక్క ఫరో కుమార్తె స్నానం చేయడానికి ఆ ఏటి దగ్గరికి వచ్చినప్పుడు ఆ జమ్ము పెట్టె కనపడితే ఆమెకు ఆశ్చర్యమవుతుంది. ఆ జమ్ము పెట్టెను ఓపెన్ చేస్తే మోషే ఉన్నాడు. చాలా సుందరుడుగా పుట్టిన మోషే ఆమె చూసి ఆశ్చర్యపోతుంది, చాలా సంతోషపడుతుంది. ఆమె అతనికి మోషే అని పేరు పెట్టి ఆ వెంటనే ఆమె చూసి ఆ బిడ్డను ఎత్తుకున్న వెంటనే ఈ యొక్క మోషే అక్క మిర్యాము ఆ యొక్క జమ్ము పెట్టెను ఫాలో అవుతూ వచ్చింది. వచ్చి ఆ వెంటనే ఆమె ఫరో కుమార్తెతో, అమ్మ ఈ బిడ్డను పెంచడానికి దాదిని నేను ఏర్పాటు చేయనా అంటే ఆమె కూడా ఓకే అంటాము. ఆ తర్వాత దాదిగా యోకెబెదే రావటం జరుగుతుంది. ఇలాగా యోకెబెదు ఒడిలోనే మోషే పెరగటము, ఫరో ఇంటికి చెందినవాడుగా, అన్ని సైన్యానికి సంబంధించిన నైపుణ్యం కలిగిన వాడుగా, యుద్ధ నైపుణ్యం కలిగిన వాడుగా, చాలా వీరుడుగా ఎదుగుతాడు. యవ్వన వయసుకు వచ్చేస్తాడు. ఆ వచ్చిన తర్వాత అమ్మ చెప్పిన మాటలు, హెబ్రీయుల మనము హెబ్రీయులు అన్నప్పుడు ఆయనకి ఒక ప్రేమ కలిగి సహోదరుల పట్ల చాలా ప్రేమ కలుగుతుంది. వాళ్ళు ఎంతో కష్ట పరిస్థితిలో ఉన్నారు, వారు ఎంతో వేదన పరిస్థితిలో ఉన్నారు. వారిపైన ఉన్న భారము, వారిపైన ఉన్నటువంటి ఆ యొక్క కాడి చాలా భారంగా ఉన్నప్పుడు ఆ యొక్క మోషేకు వారి పట్ల చాలా దయ కలుగుతుంది. అప్పుడు ఒక సన్నివేశం చూస్తాడు మోషే. ఇద్దరు, ఒక ఐగుప్తుడు ఒక ఇజ్రాయేలుడు కొట్టుకుంటా ఉంటారు. అప్పుడు ఇక మోషే ఏం చేస్తాడంటే ఆ ఐగుప్తుని చంపి, నా సహోదరుని మీద నువ్వు కొట్లాడతావు అనేసి ఐగుప్తుని చంపి ఇసుకలో పాతి పెట్టేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ కామ్గా వెళ్ళిపోతాడు. తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క ఇద్దరు ఇశ్రాయేలులే కొట్లాడుకుంటారు. అప్పుడు మోషే వెళ్ళి, సహోదరులారా ఎందుకు కొట్లాడుకుంటున్నారు, మీరు సహోదరులు కదా అన్నప్పుడు అతనిలో ఒకడు అంటాడు, నువ్వు నిన్న చంపేసినట్టుగా ఐగుప్తుని మమ్మల్ని కూడా చంపాలనుకుంటున్నావా అన్నప్పుడు ఆ విషయము బయటికి తెలిసిందే, నేను దాచిన విషయం అనేసి భయపడి ఫరోకు తెలిస్తే నన్ను చంపేస్తాడు అనేసి ఆయన అక్కడి నుండి పారిపోతాడు. అక్కడి నుండి పారిపోయి మిద్యానుకు వెళ్తాడు. మిద్యానుకు వెళ్తే అక్కడ మిద్యానులో యిత్రో అనేటువంటి ఆయనను కలుస్తాడు. ఆ మిద్యానులో ఇత్రోను కలిసినప్పుడు ఇత్రోకు ఆ కుమార్తెలు ఉండటం, ఆయన పెద్ద కుమార్తెను సిప్పోరాను మోషేకిచ్చి వివాహం చేయటం జరుగుతుంది. మోషేకు సంతానం కలుగుతారు, ఇద్దరు కుమారులు గెర్షోము ఎలియాజరు కలుగుతారు. మోషే అక్కడ తన మామ అయిన యిత్రో మందను హోరేబు పర్వతం పైన కాస్తా ఉంటాడు. అప్పుడు ఆయన ఒక అద్భుతమైన సన్నివేశాన్ని చూస్తాడు. ఒక పొద నడిమిలో అగ్ని జ్వాల ఉంటుంది, కానీ అది కాలిపోకుండా ఉంటుంది. ఇదేంది, పొదలో అగ్గి ఉంటే కాలిపోయి బూడిదవ్వాలి, పొగ రావాలి, కానీ కాలట్లేదు అని ఆశ్చర్యపోయి ఆ యొక్క అద్భుతం ఏంటి, ఆ వింత ఏంటి పోయి వెళ్ళి చూడాలనుకొని వెళ్తాడు. వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఒక స్వరం వినపడుతుంది. ఒక స్వరం మోషే మోషే అని వినపడుతుంది. అప్పుడు చిత్తం ప్రభువా అంటాడు. దగ్గర రావద్దు, ఇది పరిశుద్ధ స్థలము, చెప్పులు ఇప్పు నీ చెప్పులు అని చెప్తాడు. ఇప్పిన తర్వాత దేవుడు మాట్లాడతాడు. అది నిర్గమకాండ 3వ అధ్యాయము మనం 7 వచనం మనం చూసినట్లయితే, యెహోవా ఇట్లా నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిర్భయముగా చూచి తిని, నిశ్చయముగా చూసి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. ఇశ్రాయేలుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలుడైన నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తోడుకొని పోవాలని నేను. హల్లెలూయా. దేవుడు మోషేతో ఆజ్ఞాపిస్తున్నాడు, రా, నేను చూసినాను, నా ప్రజల బాధ నేను చూశాను, వారు కష్టపడుతున్నది నేను చూశాను, ఆ కష్టపెట్టేటోళ్ళను కూడా నేను చూశాను, వారి మొర నేను విన్నాను, నేను చూశాను. కాబట్టి నేను దిగి వచ్చి ఉన్నాను. దేనికి? వారిని విడిపించటానికి. కాబట్టి నువ్వేం చేయాలంటే నువ్వు వెళ్ళి ఫరోను కలవాలి, నువ్వు వెళ్ళి ఆ ఫరో ఎదురుగా నిలబడాలి, నువ్వు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తీసుకురావాలి అన్నప్పుడు మోషే ఒక్కసారిగా భయపడిపోయి, ప్రభువా నేను అక్కడి నుండి పారిపోయి వచ్చానయ్యా, నేను వెళ్ళి మళ్ళీ ఫరో ఎదురుగా నన్ను నేను అప్పగించుకున్నట్టు అవుతుంది, నేనైతే వెళ్ళను అని చెప్తాడు. లేదు, నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళి ఫరో ఎదురుగా నువ్వు నిలబడాలి, నా ప్రజల బాధల్లోండి వారిని తీసుకొని రావాలి అని చెప్పినప్పుడు ఆయన అంటాడు, నేను వెళ్ళను, నా నోరు నత్తి, నేను మాట్లాడలేను, మాటకారిని కాదు, అది ఇది, నేను నోటి మాంద్యం గలవాడను అని చెప్తాడు. అప్పుడు దేవుడు బాధపడతాడు, నువ్వు ఎందుకు అట్లా అంటావు, మాట ఇచ్చింది ఎవరు, చెవులను ఇచ్చింది ఎవరు, మాట్లాడేది కానీ చూసేది కానీ వినేది కానీ అన్నీ కూడా నేనే కదా ఇచ్చినాను, కాబట్టి నువ్వు ఖచ్చితంగా నువ్వు వెళ్ళు, నేను నీ నోటికి తోడై ఉంటానంటే, లేదు లేదు నేను వెళ్ళను వెళ్ళను అన్నప్పుడు ప్రభు ఇంకా సరే అయితే నువ్వు వెళ్ళాల్సిందే, నీకు తోడుగా నీ అన్నను నేను పంపిస్తానని చెప్పి నీకు నీ అన్న మాట అందిస్తాడు, నువ్వు వెళ్ళాలి అన్నప్పుడు సరే అనేసి మరి మోషే బయలుదేరడం జరుగుతుంది. బయలుదేరిన తర్వాత 10 రకాలైన తెగుళ్ళ చేత వెళ్ళి ఫరోను కలవటం జరుగుతుంది. ఆ తర్వాత ఆయన ఫరో దగ్గర 10 రకాలైన తెగుళ్ళను ఆయన ఆ యొక్క ఐగుప్తు దేశంలోకి రప్పించటము, ఆ తర్వాత వెళ్ళగొట్టటము, అవన్నీ చేసిన తర్వాత ఇంకా జ్యేష్ఠ కుమారులు చిట్ట చివరిగా చనిపోయే ముందర ఇంకా నేను నీ ముఖం చూడను అని చెప్పేస్తాడు. ఆ తర్వాత నేను కూడా చూడను అని చెప్పేసి మోషే బయలుదేరి వస్తాడు.
ఆ రోజు రాత్రి ప్రతి ఇంట్లో జ్యేష్ఠులు చనిపోయి ప్రతి ఇంట మరణఘోష ఉంటుంది. ఇశ్రాయేలు ఇంట మరణఘోష ఉండదు. అప్పుడు బయలుదేరి ఆ ఫరో అంటాడు, మీరు వెళ్ళిపోండి, మీరు నా దేశాన్ని వదిలేసి అంటే, ఇదే అదును అనుకుని టక టక అందరు బయలుదేరి వచ్చేస్తారు. బయలుదేరి వచ్చేసరికి ఎదురుగా ఎర్ర సముద్రం ఉంది, వెనకాల మళ్ళీ ఫరో సైన్యం వెంటాడుతూ ఉంది. అప్పుడు మళ్ళీ దేవుణ్ణి అడిగితే, నువ్వు నాకెందుకు ప్రార్థన చేస్తున్నావు, మొరపెడుతున్నావు, నువ్వు ముందుకు సాగిపో, నీ కర్ర ఎత్తి నువ్వు ముందుకు పో అన్నప్పుడు కర్ర ఎత్తిన వెంటనే ఎర్ర సముద్రం రెండుగా పాయలుగా చిరిపోయి ఆరిన నేల మధ్యలో వచ్చేస్తుంది. అందరూ దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆ ఎర్ర సముద్రాన్ని దాటేస్తారు. ఎర్ర సముద్రం దాటిన తర్వాత మళ్ళీ ఆహారం లేకపోతే మన్నాను కురిపిస్తారు, నీళ్లు లేకపోతే నీళ్ళు ఇస్తాడు, నీళ్లు చేదైపోతే మధురంగా మారుస్తాడు దేవుడు. ఇవన్నీ కూడా మోషేను ముందు పెట్టి దేవుడు ఆయన కార్యాలు జరిగిస్తూ వస్తాడు. ఒకానొక స్థాయిలో మోషే విషయంలో అన్న అక్క ఇద్దరు కూడా సనుక్కుంటారు. అప్పుడు దేవుడు అంటాడు, అందరు మీరు ముగ్గురు రండి ముందరికి అంటాడు. అప్పుడు వచ్చిన తర్వాత మోషే వంటి సాత్వికుడు ఎవరున్నారు? మోషే నాతో ముఖాముఖిగా స్నేహితుడు మాట్లాడినట్టుగా మాట్లాడతాడు, మీరు మోషే మీద గొనుగుతారా అనేసి మిరియాముకు కుష్టు కలిగిస్తాడు దేవుడు. అప్పుడు ఇంకా మళ్ళీ మోషేనే ప్రార్థన చేసుకొని, నా అలా చేయొద్దు ప్రభువా అన్నప్పుడు, ఒక తండ్రి కుమార్తె పైన ఊసేసినప్పుడు ఏ రోజులు సిగ్గుతో ఉంటుందో అలాగే అని చెప్పేస్తాడు. అలాగ దేవునితోనే ఒక సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు మోషే. ఆ విధంగా ముందుకు సాగి ఆ తర్వాత మోషే ఇంకా దేవుని దగ్గర, ప్రభువా నేను నిన్ను చూడాలని అనుకుంటున్నానయ్యా, నాకు ఒకసారి కనపడు అని ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడు అంటాడు, నువ్వు నన్ను చూడలేవు. లేదు ప్రభువా నేను నిన్ను చూడాలి, ఆ కనానుకి ఎటు నువ్వు నన్ను రాని అని అంటున్నావు కదా, నాకు అక్కడ అనుమతి లేదు కదా, కాబట్టి నువ్వు నాకు కనపడాలి అన్నప్పుడు ప్రభు సరే అయితే నన్ను చూద్దువు కానీ అనేసి రెండు కొండల మధ్య నేను దాటిపోతుంటే నా వీపు భాగాన్ని నువ్వు చూస్తావని చెప్తాడు. ఆయన ఆ వీపు భాగాన్ని చూస్తాడు. అంతకంటే ముందర సినాయి పర్వతం పైకి ఎక్కి 40 రోజులు అక్కడ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడు దిగి వచ్చి 10 ఆజ్ఞల పలకలను రాసిచ్చి మోషేకిస్తాడు. మోషేకిస్తే మోషే తీసుకొని వచ్చి అవి తీసుకొని వచ్చినప్పుడు కిందకి ఆ సినాయి పర్వతం దిగి వచ్చేసరికి ఇశ్రాయేల్ అందరూ కూడా మరి నాట్యం ఆడుతూ ఇష్టానుసారంగా విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. చూస్తే ఒక దూడ ఉంటుంది, బలిపీఠం పైన దూడ పెట్టి ఆరాధిస్తూ ఉంటారు. అహరోను వాళ్ళని విచ్చలవిడిగా వదిలేసేసి ఉంటాడు. అది చూసి మోషేకి చాలా బాధ అనిపిస్తుంది. ఆ దేవాది దేవుడు, ఘనమైన దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేసి మిమ్మల్ని తీసుకొచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశానికి ప్రవేశింపజేయాలని ఆయన చేస్తే మీరు మధ్యలో ఈ దూడను పెట్టి ఆరాధిస్తారా? ఆ దూడకు కూడా యెహోవా అని పేరు పెట్టేస్తారు. ఇంత పరిస్థితి చూసినప్పుడు మోషే చాలా బాధపడి వెంటనే ఆ పలకలను తీసి ఇసిరి కొట్టేస్తాడు.
అక్కడ చాలామంది చనిపోవటం జరుగుతుంది. ఆ విధంగా మోషే తర్వాత మళ్ళీ తిరిగి ఆ రెండు పలకల విషయంలో మళ్ళీ దేవుడు తనని తీసుకొని రావటం, తీసుకొని రమ్మని చెప్పటం, తర్వాత 10 ఆజ్ఞలు దేవుడు మళ్ళీ తిరిగి ఇవ్వటము, ఈ విధంగా దేవుని ద్వారా ఆ యొక్క ఆజ్ఞలు మళ్ళీ సంపాదించి ఇశ్రాయేలుకి ఇవ్వటము. ఈ రోజు వరకు వాళ్ళు ఆ ఆజ్ఞలను పాటిస్తూ ఉన్నారు. మోషే అంటే చాలా గౌరవిస్తారు. మోషే అంటేనే వాళ్ళు ఒక దేవునిలాగా అలాగా చేసుకున్నారు. మోషే తర్వాతనే ఎవరైనా అంటారు. యేసయ్య వచ్చినప్పుడు కూడా అదే వాళ్ళు అంటారు, మోషే కంటే అబ్రాహాము కంటే గొప్పవాడివా నువ్వు అంటారనమాట. అయితే మోషే కంటే గొప్పవాడు మన యేసయ్య, మన కొరకు ప్రాణం పెట్టినాడు మన యేసయ్య. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మోషేను అంతగా గౌరవించి అంతగా పూజించే స్థాయికి ఇశ్రాయేల్ మైండ్లో ఉందనేసే దేవుడు ఆయన బాడీ విషయంలో ఆయన శరీరాన్ని వాళ్ళకు చూపించకుండానే అక్కడ మరి ఆయన కొండ ఎక్కి పీస్కా అనే కొండ పైనకి వెళ్ళి అక్కడ ఆయన చనిపోవటం జరిగిపోతుంది. కానీ ఆయన శవమును ఆయన శరీరాన్ని ఎవరు కూడా చూడలేదన్నమాట. దేవుని బిడ్డలారా, ఆ విధంగా మోషే జీవితము దేవుని కొరకై జీవించటము, దేవుని కొరకై కష్టపడటం, దేవుని కొరకై అద్భుత ఆశ్చర్యకార్యాలు చేయటము, మోషే ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు జరగటం మనం చూస్తాం బైబిల్లో. దేవుడే సాక్ష్యం ఇస్తాడు. దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడుగా పౌలు గారు చెప్తున్నారు. ఆ తర్వాత దేవుడు చెప్తాడు మోషే సాత్వికుడు. ఈ విధంగా దేవుని యొద్ద నుండి ఒక మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు మోషే. దేవుని కొరకు ఆయన వదులుకున్నాడు. ఏం వదులుకున్నాడు? హెబ్రీ పత్రికలు మనం చూసినట్లయితే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 24వ వాక్యం, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకు ఒప్పుకోలేదు? ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. దేవునికి స్తోత్రం. రాజు అయ్యే స్థాయి అండి మోషే. ఇంకా నెక్స్ట్ రాజు అవ్వాలి, నెక్స్ట్ ఫరో కావాలి. అటువంటి గొప్ప గొప్ప ఏమంటారు యుద్ధ నైపుణ్యం కలిగిన వాడు, అటువంటి జ్ఞానము, అటువంటి శరీర దారుఢ్యము, అటువంటి సుందరుడు, చాలా క్వాలిటీస్ మోషేలో ఉన్నాయి. అటువంటి మోషే ఫరో కావాల్సిన పరిస్థితిలో పారిపోయి మరి ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు ఆయనను తీసుకొని వచ్చి ఫరో ఎదురుగానే నిలబెట్టి అద్భుతమైన రీతిలో నేను దేవుడు గొప్పవాడు అని మోషే ద్వారా ఫరోకు తెలియజేసి, వెళ్ళండి వెళ్ళండి నా కోసం కూడా ప్రార్థన చేయండి అనే స్థాయికి తీసుకొచ్చినాడు మోషే దేవునిని.
దేవునికి మహిమ కలుగును గాక. ఫస్ట్ వచ్చినప్పుడు ఎవరు యెహోవా, నేను పంపనన్న ఫరో పంపి ఇంకా వెళ్ళండి నా కొరకు కూడా ప్రార్థన చేయండి అని చెప్పి నోటిలాగా మార్చేసినాడు దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తన పిల్లలని ఏమైనా అంటే దేవుడు ఎలా స్పందిస్తాడో అది తెలియజేస్తుంది ఈ యొక్క నిర్గమకాండం. దేవునికి మహిమ కలుగును గాక. తన పిల్లల మొర విన్నాడు, చూచాడు, దిగి వచ్చాడు. ఈరోజు కూడా యేసయ్య పిల్లలను ఎవరైనా ఏమైనా ఇబ్బంది పెడితే, బాధ పెడితే ఆయన చూస్తూ ఉన్నాడనే కొంచెం భయం కలిగి ఉండండి. ఆయన చూస్తున్నాడు, వింటాడు, దిగి వచ్చే ఒక సమయం ఉంది. ఆ సమయం వరకు ఈ కష్టపెడుతున్నప్పుడు కూడా కష్టపడ్డానికి, సహించుకోవడానికి, శ్రమలో నిలబడ్డానికి కూడా విశ్వాసులు ఉండాలి. దేవుడు ఆయన స్పందించి దిగొచ్చే వరకు కూడా ప్రభువుకు మొరపెట్టేవారుగానే ఉండాలని వాక్యం సెలవిస్తుంది. సౌలు విషయంలో కూడా మనం చూస్తాం కదా, సౌలు పౌలుగా మారకముందు సంఘాన్ని హింసిస్తున్నాడు. అప్పుడు ప్రభు అంటాడు, సౌలా సౌలా నువ్వేలా నన్ను హింసించిన? ప్రభు నేనెప్పుడు నిన్ను హింసించినాను? చూడు, దేవుని పిల్లలను హింసిస్తే దేవుని హింసించినట్టే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిరాశ చెందొద్దు. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు, మీ మొర వింటున్నాడు, మీ పరిస్థితుల్లో ఆయన దిగి వస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మోషే గురించి మనం తెలుసుకున్నాం. మోషే ప్రవక్త, ఆ ప్రవక్తను దేవుడు వాడుకొని ఎంత గొప్ప కార్యాలు జరిగించి దేవుడు మహిమ పొందినాడు. ఈ రోజున నిన్ను కూడా ఆయన వాడుకొని గొప్పగా ఆయన మహిమ పొందాలని అనుకుంటున్నాడు. వాడబడ్డానికి సిద్ధంగా ఉన్నావా? వాడబడ్డానికి కావలసిన గుణలక్షణాలతో ఉన్నావా? వాడబడ్డానికి ఆయన నడిపింపు కొరకు ఆత్మలో ఆవేశం ఉందా? ఆయన నడిపింపు నువ్వు కనుగొనగలిగే ఆత్మీయ దృష్టి నీకు తెరవబడిందా? మోషే 120 ఏండ్లలో కూడా ఆయన కంటి చూపు తగ్గలేదంట. అటువంటి ఆత్మ దృష్టి కలిగి బ్రతకాలి. 40 ఏండ్లలో పారిపోయాడు, 80 ఏండ్లలో సేవకు పిలువబడినాడు, 120 ఏండ్ల వరకు దేవునితో నడిచాడు. దేవుని యొక్క కార్యాల కొరకు వాడబడినాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఐగుప్తులో దేవతలు అని పిలువబడే ప్రతి ఒక్క దేవతను, అది నది దేవత, కప్పదేవత, పేల దేవత, ఈగల దేవత, దద్దుల దేవత, పశువుల దేవత, వడగండ్ల దేవత, మిడతల దేవత, చీకటి సూర్యదేవత, ఆ తర్వాత తొలి సంతానం దేవత, ఆ ప్రతి ఒక్కదానిపైన తీర్పు ప్రకటించినాడు. ఆ తీర్పు ప్రకటించి నేను దేవుణ్ణి అని ఆయన తెలియజేసినాడు. ఆ దేవతలు ఏవి, అవి దేవతలు ఏవి ఏం చేయలేకపోయినాయి, ఆ యొక్క ఐగుప్తు ప్రజలను రక్షించలేకపోయినాయి. అవి దేవుడి దగ్గర అవి ఓడిపోయినాయి. ఆ ఐగుప్తీయులు నిజంగా యెహోవాయే దేవుడు అని తెలుసుకొని ఇంకా వెళ్ళండి నా దేశాన్ని వదిలే అని చెప్పేసినాడు. ఈ జరిగిన సన్నివేశాలన్నీ కూడా రాహాబు కూడా అంటది, మేము విన్నాము ఐగుప్తులో జరిగినవి, యెహోవా చేసిన అద్భుత కార్యాలని. ఫిలిష్తీయులు అంటారు, ఏలీ కుమారులు మందసంని తీసుకెళ్ళి సైన్యం మధ్యలో పెడితే యుద్ధం మధ్యలో, అమ్మో ఈ దేవుడు ఐగుప్తీయులను ఎలా చేశాడో, మేము అలాగైపోతాం, గట్టిగా మనం యుద్ధం చేయాలి, దాసులం అయిపోతాం లేకపోతే అని అనుకుంటారు. దేవుని యొక్క గొప్పతనము దేశాన తెలిసిపోయింది. మోషేను వాడుకొని ఆ విధంగా దేవుడు మహిమపరచబడినాడు. ఈరోజు నన్ను రెడీగా ఉన్నావా వాడబడ్డానికి? అడుగు, చెయ్యెత్తి, ప్రభువా నన్ను వాడుకో, నాకు జ్ఞానమి, నాకు నడిపింపి, నాకు నీ కాపుదల, నీ యొక్క నడిపింపు నాకు దయచేయమని అడుగు. దేవుడు అట్టి కృపతో నిన్ను నింపును గాక. చిన్న ప్రార్థన చేసుకునేసే నీకు వందనాలు అయ్యా. మోషే ద్వారా ఎన్నో విషయాలు మాతో మాట్లాడావు, నీకు వందనాలు ప్రభువా. మోషేలాగా నాయన సాత్వికత్వం, మోషేలాగా ఓర్పు సహనం, మోషేలాగా నమ్మకత్వం, మోషేలాగా నాయన నీతో ప్రతి క్షణము గడపడానికి, ప్రతి క్షణం నీతో మాట్లాడడానికి ఆశ కలిగి ముందుకు సాగున్నట్లు ప్రతి బిడ్డ నీ కొరకు నాయన ఈ లోకంలో సాక్షిగా నీకు మహిమ తెచ్చే విధంగా వాడబడే కృప ప్రతి బిడ్డకు దయచేయమని, వింటున్న వారిలో ఎవరికైనా అనారోగ్యాలు ఉంటే ముట్టి స్వస్థపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.